మనం ప్రజలకు కూడా ధన్యవాదాలు చెప్పాలి ఎందుకంటే తెలంగాణ తెచ్చినాం కాబట్టే పదేండ్లు మనకు ప్రభుత్వాన్ని ఇచ్చిన్రు నడిపించే అవకాశం కూడా ఇచ్చినారు వాళ్ళు తప్పేం లేదు వాళ్ళ తప్పేం లేదు నిజంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి తప్పు కూడా లేదు రేవంత్ రెడ్డి కుల్ల చెప్పిండు సిగ్గుపడలేదు టీవీలలోనే చెప్పిండు ప్రజలు మోసపోవాలనే కోరుకుంటారు ప్రజలు మోసగాళ్ళనే నమ్ముతారు మాకు మోసం చేయక తప్పదు ప్రజలు కోరుకునేదే మేము చేస్తాము అని రేవంత్ రెడ్డి చెప్పిండు ఆయన నిజంగా చెప్తున్నాడు నిజాయితీగా చెప్పిండు మోసగాడైనా నిజాయితీ గల మోసగాడు రేవంత్ రెడ్డి నిజాయితీ గల మోసగాడు మోసం చేస్తా అని చెప్పిండు మోసం చేసిండు తప్పేవాళ్ళది మనం సక్కగా చెప్పలే ప్రజలకు ఇదే ముచ్చట మనం ప్రజలకు సక్కగా చెప్పలేకపోయినాం ఎందుకంటే మీకు తెలుసు పెద్దోళ్ళు చెప్తారు మన ఊళ్ళల్లా గుర్రెవ్వర నమ్ముతుంది అదే అవుతుంది మోసపోయేటోళ్ళను మోస మోసపోయేటోళ్ళు మోసం చేస్తూనే నమ్ముతారు అదేం దరిద్రం గట్లే ఉన్నది కథ చూడు ఎన్నెన్ని మాటలు మా సిరిసిల్లంటారు పొంకరాల పోతిరెడ్డి అని పొంకరాల పోతిరెడ్డి లెక్క ఎన్ని మాటలు చెప్పిండే వస్తున్నా నేను వస్తున్నా వస్తున్నా డిసెంబర్ తొమ్మిది వస్తూనే ఉన్నా ఇప్పటిదాకా రైతులు ఎవరెవరైతే లోన్ తెచ్చుకోలేదో ఉరుకుండ్రి బ్యాంకుకు డిసెంబర్ ఎనిమిది దాకా ఉరికి రెండు లక్షలు తెచ్చుకోన్రీ డిసెంబర్ తొమ్మిది నాడు నేను సంతకం పెడతా రుణం మాఫీ చేస్తా అని చెప్పి నరికిండు పొంకనాల పోతిరెడ్డి ఏమైంది డిసెంబర్ తొమ్మిది వాయ్ జనవరి తొమ్మిది వాయ్ ఫిబ్రవరి తొమ్మిది వాయ్ ఇవాళ ఏమిటిది మార్చి పది మార్చ్ తొమ్మిది కూడా వీకింది మరి యాద్ చేయొద్దా రేవంత్ రెడ్డి గారికి తారీఖు నువ్వే చెప్తావు ఎవరు చెప్పమనండి నువ్వు తారీఖు నువ్వే చెప్తావి తేదీ నువ్వే చెప్తావి నైన్త్ అని నరికివి ఇప్పుడు యాడ్ చేసినావనుకో అగో నేను కూర్చొనే లేదు కురిసీలా అప్పుడే ఏడమ అటు ఇడు మాయిస్తు వీళ్ళు అని మాట్లాడతారు మేము చెప్పినామా కాక మేము చెప్పినామా తారీఖు నువ్వే తారీఖు చెప్తీవి తొమ్మిది నాడు చేస్తా అని నరిస్తవి చేయకపోతేవి యా చేస్తాం రైతులు తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టకపోతే నీ భరతం భర్తలు బిడ్డ అనే మాట కూడా రేవంత్ రెడ్డికి పొంకరాల పోతిరెడ్డికి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా